చెప్పబడింది. పరివర్తన ఏకాదశిగా మరియు వామన ఏకాదశిగా పిలువబడే భాద్రపద మాస శుక్లపక్ష ఏకాదశి విశిష్టతని మరియు పురాణ కథని ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్ళారు. అప్పటి నుండి శ్రీ మహావిష్ణువు 4 మాసాల పాటు యోగనిద్రలో ఉంటారు. వాటినే చాతుర్మాసాలుగా పేర్కొని చాతుర్మాస వ్రతాల్ని ఆచరిస్తారు. అలా తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు ఈ రోజున అంటే భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరిగి ఆయన యోగ నిద్ర భంగిమను పరిక్రమింపచేశారు. ఇలా శ్రీ మహావిష్ణువు ఒకవైపు నుండి మరోవైపుకు పరివర్తనం చెందే రోజు కనుక ఈ రోజుని పరివర్తన ఏకాదశి అంటారు. మరో పురాణ కథ ప్రకారం పాండవాగ్రజుడైన ధర్మరాజుకు